హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ కొత్తిమీర రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ 2 కట్టల నాటు కొత్తిమీరని తీసుకున్నానండి. మనం ఆకుకూరలు నేను ఎప్పుడైనా సరే కట్ చేసుకుని వాష్ చేయకూడదండి. ముందుగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలండి. నేను ఇక్కడ 20 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. రోటు పచ్చళ్ళు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయండి. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలన్నమాట. నూనె వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, అలాగే కొంచెం మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ పప్పులన్నీ వేయడం వల్ల పచ్చడి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. పప్పులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీరని మగ్గనివ్వండి. కొత్తిమీర త్వరగానే మగ్గిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీలో లేదా రోట్లో వేసుకుని దంచుకుందామండి. ముందుగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దంచుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా దంచుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని దంచుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా చింతపండు వేసుకుని దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకుని దంచుకోవాలండి. ఇక్కడ మీకు బెల్లం వద్దు అంటే స్కిప్ చేసేయచ్చండి. బెల్లం వేసుకుంటే కొత్తిమీర పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా దంచుకోవాలన్నమాట. పచ్చడి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి.
చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే ప్యాన్ పెట్టుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలన్నమాట. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు సగం వేగిన తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 2 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలన్నమాట. అలాగే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకుని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటమేనండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ, దోశ, మినపరొట్టులో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదండి, కొత్తిమీర పచ్చడి చాలా సింపుల్గా రెడీ అయింది. ఈ కొత్తిమీర పచ్చడి రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.